గ్రామాల అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయమని, రాష్ట్రంలో ప్రతి పౌరుడికి మెరుగైన వైద్య సదుపాయాలను కల్పిస్తామని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గంలోని టెక్మాల్ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని, దీంతో పల్లె ప్రజల జీవన విధానంలో మార్పులు వస్తాయని, ప్రతి వ్యక్తికి చదువు ముఖ్యమని, చదువుల వల్ల వ్యక్తిలో మానసిక ప్రవర్తనలో మార్పులు, ప్రశ్నించే తత్వం అలవడుతుందన్నారు.
ముఖ్యంగా మనము మన ప్రాంతంలో ఉన్న వైద్యమే కానీ, విద్యనే కానీ, కస్తూర్బా స్కూల్సే కానీ, మోడల్ స్కూల్సే కానీ, ఇవన్నిటికీ ఆ కోటి కానీ, ఒక్కో స్కూల్కు రెండు కోట్లు కానీ, మూడు కోట్లు కానీ ఖచ్చితంగా ఆ మరమ్మతులు కావాలి, ఆ ఎక్విప్మెంట్ కావాలి, అన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన టేక్మల్లో ఉన్న మోడల్ స్కూలే కానీ, కస్తూర్బా స్కూలే కానీ, అది ట్రైబల్ అయితే ఆశ్రమ పాఠశాల కానీ ఇవన్నీ సందర్శించడం జరిగింది. ఈరోజు కేసీ కస్తూర్బాకు సుమారు అరవై లక్షలు డెబ్బై లక్షలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మంజూరు అయింది, టెండర్ కూడా అయిపోయింది. అదే రకంగా మోడల్ స్కూల్ అరవై లక్షలు ఇవ్వడం జరిగింది. అయినా అక్కడ ప్రిన్సిపల్లో అక్కడ టీచర్లు అంటున్నారు, సార్ ఇది మాకు సరిపోదు, మాకు లేదా పదేళ్ళు అయిపోయింది ఇప్పటిదాకా ఒక్క పని కాలేదు, మేమెన్నో దరఖాస్తులు పెట్టుకున్నాము కానీ ఎక్కడ కూడా మాకు మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ఎక్కడ కాలేదు. కనుక ఇవన్నీ మాకు అవసరం అంటే మళ్ళీ ఇప్పుడు మోడల్ స్కూల్కు సుమారు కోటి యాభై లక్షలు, కస్తూర్బాకు సుమారు కోటి యాభై లక్షలు, అదే రకంగా ఆశ్రమ పాఠశాలకు సుమారు ఇరవై ముప్పై లక్షలు అవసరం ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా త్వరలోనే మంజూరు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.